Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Satyabhama. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Niranjan Debjani Modak Krish Satya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero heroine Krish Satya and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో సీరియల్ టీం అందరూ చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Krish Satya and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.